Congratulations Volga Videos for 16 million subscribers. Please do subscribe to Volga Videos.
ఇంకా సెట్లో ఎట్లుండేటోళ్ళు? హరిత గోగినేని గారితో మీకు ఎట్లా వర్క్ చేయడం ఎట్లా అనిపించింది?
చాలా మంచిగా ఉంది experience. It's not like it was her debut film at all. చాలా కాన్ఫిడెన్స్తో, క్లారిటీతో అండ్ ప్రొఫెషనలిజంతో డైరెక్ట్ చేశారు. ఆల్సో ఈ ఫిల్మ్ కోసం అన్ని ఫిల్మ్ ఫెస్టివల్లో అప్లై చేశారు, international film festivals, top top international film festivals. And దాంట్లో ఆల్మోస్ట్ 34 ఫిల్మ్ ఫెస్టివల్లో మా టీమ్కి 64 ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చింది.
ఓ.
And she only applied for the movie, but they themselves gave the award for best actress, best director and other technical awards, and supporting actor Arvind కృష్ణకు వచ్చింది, అరవింద్ కృష్ణ గారికి వచ్చింది. సో మన టీం చాలా ఇది అదృష్టం. And also it's a big big, like it's like a feather in our crown. So I'm really happy that the film has won so many awards. Rome Film Festival నుంచి నాకు బెస్ట్ యాక్ట్రెస్ వచ్చింది and best director, best film, best mystery. తర్వాత International Film Festival of Avignon నుంచి బెస్ట్ యాక్ట్రెస్ అవార్డ్ వచ్చింది. సో అలాగే 64 అవార్డ్స్ మొత్తం వచ్చింది టీమ్ కోసం. So we're very happy. And ఇది actually many people think that you get only awards after the film is released, but international film festivals you can also apply before release. So we're very happy about that. And మా టీజర్ కూడా చాలా మంది సపోర్ట్ చేశారు. లైక్ I said, Rana Daggubati గారు, దిలీప్ గారు, సుదీప్, కిచ్చా సుదీప్ గారు.
ఏమన్నారు ఫస్ట్ చూడంగానే రానా దగ్గుబాటి గారు టీజర్ చూడంగానే?
Yeah, he really liked it and share చేశారు. కానీ డీటెయిల్లో నేను అడగాలి.
<laughs> ఓకే. సెట్స్ లో ఎట్లుండేటోళ్ళు? ఫన్నీగా ఉండేటోళ్ళ, లేకపోతే ఇది ఫియర్ కదా, సీరియస్ గా ఉండేటోళ్ళ?
ఫన్నీ ఏం లేదు, చాలా వర్క్లో ఇన్వాల్వ్ చేసి, we got involved and we were just busy with our work. So <laughs> there was no time for much fun. But ఇప్పుడు ప్రమోషన్ టైంలో చాలా ఎంజాయ్ చేస్తున్నాము.
ఓకే. ఎన్ని మంత్స్ జరిగింది షూట్ అంతా కూడా?
Almost one month.
1 month.
Yeah.
మీ ఒక్కళ్ళదేనా?
Yeah, I mean almost full film.
ఒకవేళ ఇప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్ లో మీకు పెద్ద హీరో తోటి ఏదైనా ఛాన్స్ వస్తే చేస్తారా?
డెఫినెట్గా చేస్తాను.
ఏ హీరో తోటి చేయాలనుకుంటారు?
యాక్చువల్లీ ఇప్పుడు I mean నేను కళ్యాణ్ రామ్తో చేశాను అండ్ బాలకృష్ణ సార్తో చేశాను. ఇప్పుడు ఎవరు బ్యాలెన్స్ ఉంది మీరే చెప్పండి.
<laughs> బాలకృష్ణ సార్ తో చేసినప్పుడు ఏమనిపించింది, ఎట్లా అనిపించిర్రు?
చాలా మంచి హ్యూమన్ బీయింగ్ అండ్ ఒక ఇన్స్పైరింగ్ లెజెండ్ ఉన్నారు.
I learned so much from him. His dedication, his energy, his focus, his determination, his dance. చాలా యూత్ఫుల్, చాలా ఒక పాజిటివ్గా ఉన్నారు. అండ్ నాతో he always spoke so nicely and he was so friendly and చాలా ఇన్ఫెక్షస్ అది ఎనర్జీ.
అయితే బాలకృష్ణ గారు బయట నార్మల్ గా కొంతమంది మీద కసురుతూ ఉంటారు కదా, సో అట్లా మీరేమన్నా ఫేస్ చేసిర్రా ఆయన దగ్గర నుంచి?
యా, కసురుతూ ఉంటారు.
తిడుతూ ఉంటారు.
No, not at all. Not at all. No, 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 no.
<laughs> No.
Never. It was amazing working with him. Like he's a fantastic co-star to be with. Like he's so energized and constantly inspiring people around him. So he's my most favorite co-star so far in Telugu.
Okay. okay.
And of course not worked with Tarak Garu.
<laughs> Tarak గారు okay.
<laughs> So NTR family అది balance ఉంది to work with.
Kalyan Ram గారితో చేసినప్పుడు ఏమనిపించింది?
చాలా మంచి ఉంది ఎక్స్పీరియన్స్ and yeah, very nice.
చాలా మంచిగా ఉందా? మీరు తెలుగే కాదు తెలంగాణ భాష కూడా నేర్చుకోవాలి.
<laughs> అవును, రజాకర్లు కొంచెం డైలాగ్స్ కొడవల చేతులు పట్టి ఒకసారి నడం వంచితే 100 ఎకరాలు కోసి కుప్పేస్తాం, గట్లాంటిది గల కుతుకెల కోయిలమా,
<laughs> రజాకార్లో మొత్తం తెలంగాణనే. <laughs> వావ్ సూపర్. అబ్బా నేర్చుకున్నారు, నేర్చుకున్నారు తెలంగాణ.
ఇలాంటి తెలంగాణ యాక్సెంట్లో కొంచెం.
ఇంకేం చెప్తారు తెలంగాణలో
ఇంకేం చెప్తారు అది
రజాకార్ మూవీ నుంచి?
డైలాగ్స్ తెలంగాణ చెప్పారు నాకు ఇది తెలంగాణ డైలెక్ట్ అని.
తెలంగాణ. ఇబ్బందులు ఎదుర్కొన్నారా ఏమన్నా తెలంగాణ అనగానే ఆ స్లాంగ్ కానీ తెలుగు మాట్లాడడం కానీ?
నో, లెర్న్ చేశాను. నాకు కొంచెం అడ్వాన్స్లో ఇస్తే నేను లెర్న్ చేస్తాను.
వెంటనే క్యాచ్ చేసుకుంటారా ఏదైనా కూడా?
Yeah yeah. So dialogue goes, బాగా చెప్పినావు రాజురెడ్డి,
<laughs>
కొడవల సేతుల పట్టి ఒకసారి నడం వంచితే 100 ఎకరాలు కోసి కుప్పేస్తాము, గట్లాంటిది గల కుతుకెల కోయిలమా, పండ్లు బిగపట్టి వడిసెలా వడివడిగా ఇసిరితే 7 సేన్లో పెట్టెల అవతలు ఎగిరి పడతాయి, గీ రజాకార్ ఎంత, గల్ల దమ్ ఎంత, అంతే.
ఓ వావ్ సూపర్ అసలు. అంతేనా? <laughs> సూపర్. ఓకే, ఫస్ట్ తెలంగాణ స్లాంగ్ అనగానే ఏమన్నా అనుకున్నారా? అంటే నాకు వస్తుందా తెలంగాణ అంటున్నారు కదా, normal గానే మాట్లాడలేను అని చెప్పి.
No, any language, no any language నాకు కొంచెం అడ్వాన్స్లో ఇస్తే నేను లెర్న్ చేస్తాను. So it's not a problem at all.
okay okay. Hindi, Tamil ఇవి చేస్తు
అన్నీ నాకు తమిళ్ వస్తుంది, తెలుగు ఇప్పుడు అర్థం అవుతుంది, మాట్లాడుతున్నాను, ట్రై చేస్తున్నాను. అండ్ కన్నడ నాకు తెలుసు, హిందీ తెలుసు, మరాఠీ తెలుసు, ఇంగ్లీష్ తెలుసు. సో ఒక 6 లాంగ్వేజెస్ నాకు వస్తుంది.
Okay.
I love learning new languages.
Telugu okay.
Hindi, Tamil, Kannada ఇంకా తెలుగు చేస్తున్నారు. సో వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి? మీకు ఏది తొందరగా వచ్చేస్తుంది?
ఎఫర్ట్ చేస్తే అన్ని లాంగ్వేజెస్ వస్తుంది. సో బట్ కానీ హిందీ నాకు మొదటి నుంచి తెలుసు.
ఓకే.
సో అది తొందరగా వస్తుంది definitely.
కొంచెం తొందరగా అయిపోద్ది. ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
చాలా బాగుంది experience.
చాలా బాగుందా?
చాలా
వాటికంటేనా హిందీ, కన్నడ, తమిళ్?
Because నేను ఇక్కడ చాలా సినిమాస్ చేశాను Hindi, more than Hindi films. So డెఫినెట్గా సౌత్ ఇండస్ట్రీలో నాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ ఇప్పుడు ఈ ఇయర్లో జాస్తి తెలుగు ఫిల్మ్స్ చేశాను, లైక్ రజాకర్, యక్షిని, ఇప్పుడు ఫియర్ అండ్ యా.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations to the whole team.
Congratulations.
Congratulations అండి.
Congratulations.
Hearty congratulations.
Congratulations.
Very hearty congratulations to Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Volga videos congrats అండి.